ఈరోజు G Institute of Creative Art వారు విఎఫ్ఎక్స్ అకాడమీ నంది రోడ్లో మన రమేష్ గారు ఇక్కడ ఈ ఫ్రాంచైజెస్ తీసుకొని ఇక్కడ పెట్టడం కూడా జరిగింది.
చెయ్యి
దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఈరోజు క్రియేట్ చేసాము, ఈ అన్నిటి మీద మన ట్రైనింగ్ చేయటం కూడా జరుగుతుంది. ఇది కానీ ఇది కానీ అయినా కూడా దాని రోజు ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు సినిమాలు కూడా షూటింగ్ తక్కువ అయిపోతా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఎక్కడ ఉంది అవన్నీ కూడా క్రియేట్ చేసి మనకి ఈరోజు మూవీస్ కూడా వస్తా ఉన్నాయి, కూడా చూస్తా ఉన్నాం. దాని మీద వీళ్ళు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ట్రైనింగ్ చేసి వీళ్ళ మళ్ళా వాళ్ళ రేపు జాబ్స్ లో కానీ ఎక్కడైనా కూడా కంపెనీస్ లో పోయి పార్టిసిపేట్ చేస్తానికి కానీ ఇవన్నీ కూడా ఈ ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ జరుగుతా ఉందని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి ఒక ఈ రోజు ఉండే ఉండే పరిస్థితుల్ని బట్టి అది వరకు ఏదైనా ఒకటి చేయాలన్నప్పుడు సంవత్సరం సంవత్సరాలు ఈ రోజు రెండు నెలల్లోనే ఏదైనా కూడా చేసే పరిస్థితి వస్తుంది.
వస్తున్నాను, తలకాయ దగ్గర పెడతా.
ఎగ్జాంపుల్ నేను మహానాడులో కూడా జరిగినప్పుడు, కడపలో జరిగినప్పుడు ఎన్టీ రామారావు గారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఒకటి క్రియేట్ చేసి పూర్తిగా ఆయన వాయిస్ తోటి ఆయన ఫిగర్ పెట్టి మొత్తం కూడా చేశారు. చేసి ఇప్పుడు ఉండేది అప్పుడు ఉండేది దాని మీద కూడా ఒక స్క్రీన్ లో ప్లే చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు వస్తా ఉన్నాయి కాబట్టి టెక్నాలజీ ఏర్పడి మనం కూడా అందరూ వెళ్ళాల్సిన అవసరం లేదు. రోజు ఇది ఒక మంచి ఉద్దేశంతో మన రమేష్ గారు గౌతమ్ గారు దీన్ని అందరికి కూడా ఉండే ఎనర్జీ అని అందరికీ ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఇది బాగా సక్సెస్ అవుతుందని ఎక్కువ మంది కూడా వచ్చి పార్టిసిపేట్ చేసేవాళ్ళు. దీనికి చేసిన పని ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఒకటి ఆర్ట్ లో ఉంటుంది, ఒకరికి యాక్షన్ లో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ టాలెంట్ బట్టి ఇది చేసడానికి ఎవరైనా కూడా తగ్గించుకోవడానికి అవకాశాలు ఉన్నాయని కూడా సరిగ్గా మేము కూడా తెలియజేసి మన రమేష్ గారికి అదేవిధంగా ఇన్స్టిట్యూట్ చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మనం ఏం కార్యక్రమం కూడా కాబట్టి పొద్దున్నే తిరుగుతా ఉన్నాం. నేను షెడ్యూల్ ప్రకారం నేను సెవెన్ థర్టీ ఎయిట్ అనుకుంటాను, కొంత లేట్ అయినా కూడా వాళ్ళు వాళ్ళు నాలుగైదు సార్లు ఆయన ఫోన్ చేశారు, నేను పరిస్థితిలో రావాలి కాదు వంట చేయాలని చెప్పి. దానికి కూడా మమ్మల్ని కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలిచినందుకు అదేవిధంగా దానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కమల్ శివానికి thank
Institute of Creative Art వారి ఎస్ఆర్ విఎఫ్ఎక్స్ అకాడమీని గౌరవనీయులు మన ప్రీతం నాయకులు, గౌరవ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత మరి ఓపెన్ చేయడము, దానికి గాను కర్త కర్మ చంద్రశేఖర్ గారు. అయితే దీన్ని ఇన్స్టిట్యూట్ పెట్టడానికి కారణం అయితే మన రమేష్ గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్ గా తీసుకొని మన ఎమ్మెల్యే గారి చేతనే ఓపెన్ చేయించడం చాలా పట్టుదలగా వారం రోజుల నుంచి నా చుట్టూ తిరగడం జరిగిందండి. అయితే ఏంటంటే ఎమ్మెల్యే గారు చేస్తే వారికి ఒక బ్రాండ్ తో ప్రతి ఒక్కరు కూడా ఆయన స్టార్ట్ చేశారంటే ఇందులో ఏదో ఒక విషయం ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క యూత్ కూడా ఆలోచిస్తారు. ముఖ్యంగా ఇప్పుడు యువత రోజు రోజు మరి టెక్నాలజీ పెరుగుతుంది, పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా కూడా కోర్సెస్ కూడా కొత్త కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది. అలాగే అందులో మెయిన్ గా యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి నేర్చుకోవాలంటే ఒక ప్యాషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. మనకి మన భారతదేశంలో అరవై నాలుగు కళలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళలో ప్రావీణ్యం అనేటువంటి ఉంటుంది. కాబట్టి దాన్ని వెలుగు తీసేది చిన్నప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్, టీచర్స్ అయితే, అలాగే పెద్ద అయిన తర్వాత ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ద్వారాగా మాకు ఇది కళ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అందులోని మనకి నేర్చుకోవడానికి ఇలాంటి అకాడమీస్ కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి టూ డి త్రీ డి అనేది రోజు రోజు ఎక్కువ వస్తున్నటువంటి టెక్నాలజీ. కాబట్టి దాంతో పాటు యానిమేషన్ మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మనకి సినిమాల్లోనూ కూడా మనము డైరెక్ట్ గా ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే మరి మనం అనేక రకాలుగా ప్రొజెక్ట్ చేయడానికి అవకాశం ఉండే ఒక విషయంగా మరి అకాడమీలో మనం అన్ని నేర్పిస్తారు. కాబట్టి యువత దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా, ఎందుకంటే ప్లేస్మెంట్ కూడా అంటే వెంటనే జాబ్స్ ఇవ్వడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నారు. కాబట్టి దీని దిశగా ఒకసారి ఆలోచించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అకాడమీలో జాయిన్ అవ్వి ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో పెద్దవారు కావాలి, గొప్పవారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరొకసారి చంద్రశేఖర్ గారిని, రమేష్ గారిని అభినందిస్తూ సెలవు.
ప్రత్యేకించి నమస్కారాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సార్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో చాలా అభిమానం. సో ఈ రోజు సార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలనుకున్నాను. అది కూడా ఒక మంచి కార్యక్రమం. సో మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేయడం నిజంగా నే- నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైనా కానీ టెన్త్, ఇంటర్, డిగ్రీ లేదంటే బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబులే. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చేస్తున్నారు, కానీ ప్లేస్మెంట్స్ అనేది అంతగా ఉండట్లేదు. కానీ మన దగ్గర యానిమేషన్ మీద త్రీ ఇయర్స్ డిగ్రీ కోర్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి minimum ninety nine percent job assurance అనేది జీ వాళ్ళు జికా అనే కంపెనీని మనకు ఫ్రాంచైజ్ ఇవ్వడం వల్ల నేను అది మీకు అందజేయగలుగుతున్నాను ఆ అవకాశాన్ని. సో దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.